నమస్తే. వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్నది జర్నలిస్ట్ కృష్ణ. టయోటా తన కొత్త electric car Toyota BZ three X ను చైనాలో విడుదల చేసింది. దీనికి మొదటి గంటలోనే పదివేల కంటే ఎక్కువ బుకింగ్స్ వచ్చాయి. కారు పరిధి నాలుగు వందల కిలోమీటర్ నుండి ఆరు వందల పది కిలోమీటర్ల వరకు ఉంటుంది. ధర పదమూడు లక్షల నుండి ప్రారంభం అవుతుంది. మేడ్చల్ నియోజకవర్గం బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని గాయత్రి నగర్లో గాయత్రి మాత దేవాలయ ప్రారంభోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథులుగా పాల్గొన్న మల్కాజ్గిరి parliament MP Etela Rajender, Malkajgiri parliament BRS party incharge Ragidi Laxma Reddy. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ మెంబర్లు, కాలనీవాసులు పాల్గొన్నారు. ఉప్పల్ రామంతపూర్ డివిజన్ లో నలభై మూడు పాయింట్ ఇరవై ఏడు కోట్లతో అభివృద్ధి పనులు ప్రారంభించనున్న మంత్రి. మీడియా సమావేశంలో వెల్లడించిన కాంగ్రెస్ పార్టీ ఉప్పల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మందముల పరమేశ్వరరెడ్డి. రాష్ట్రంలో అభివృద్ధినే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని ఉప్పల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మందముల పరమేశ్వరరెడ్డి అన్నారు. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని స్థానిక బాలాజీ నగర్ చౌరస్తా అంబేద్కర్ మహనీయుల ముప్పైవ జ్ఞానమాల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్ నగర్ కాలనీ అధ్యక్షులు ఎస్కే జావీద్ హాజరై అంబేద్కర్ కు పూలమాలలు వేసి అంబేద్కర్ ఆశయాల కోసం అహర్నిశలు కృషి చేస్తామన్నారు. ప్రపంచ మహిళా దినోత్సవం పురస్కరించుకొని విశ్వ ఆర్ట్స్ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న మిస్సెస్ యూనివర్స్ రెండు వేల ఇరవై రెండు సృజనకు ఘన సన్మానం చేశారు. మహిళా దినోత్సవం పురస్కరించుకొని వాసవి క్లబ్ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో మిసెస్ యూనివర్స్ రెండు వేల ఇరవై రెండు సృజన ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఉప్పల్ నియోజకవర్గం పరిధిలోని కాలనీలు, బస్తీలలోని సమస్యల పరిష్కారానికి రాజీలేని కృషిని కొనసాగిస్తానని ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి హామీ ఇచ్చారు. నిన్న చెర్లపల్లి డివిజన్ పరిధిలోని కృష్ణారెడ్డి నగర్ లో బంజారా కాలనీ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్య అతిథులుగా హాజరై ప్రసంగించారు. Indo Tibet Border Police Force ఐటీబీపీలో sports quota కింద కానిస్టేబుల్ ఉద్యోగాలు, మొత్తం ఖాళీ ముప్పై మూడు, వేతనం ఇరవై ఒక్క వేల నుండి అరవై తొమ్మిది వేలు, దరఖాస్తు చివరి తేదీ ఏప్రిల్ రెండు. తెలంగాణ కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఇతర మంత్రులతో మాట్లాడి తెలుసుకున్నారు. అనంతరం ఎమ్మెల్సీ అభ్యర్థులు ఖరారు. అభ్యర్థులుగా అద్దంకి దయాకర్, శంకర్ నాయక్, విజయశాంతి పేర్లను ప్రకటిస్తూ ఒక ఎమ్మెల్సీ స్థానం సిపిఐకి కేటాయిస్తూ ప్రకటన చేశారు. పోసాని కృష్ణమురళి విజయవాడ కోర్టులో న్యాయమూర్తి ముందు ఎమోషనల్ అయ్యారు. అనారోగ్యం వల్ల తాను నడవలేకపోతున్నానని, ఏ కేసులో తనను స్టేషన్ల చుట్టూ తిప్పుతున్నారో అర్థం కావడం లేదని చెప్పుకొచ్చారు. తనకు ఆరోగ్యం సహకరించడం లేదని, ఇప్పటికే రెండు ఆపరేషన్లు జరిగాయని తెలిపారు. టీమిండియా చరిత్ర సృష్టించింది. పటిష్టమైన న్యూజిలాండ్ను ఓడించి సగౌరవంగా ఛాంపియన్స్ ట్రోఫీని సాధించింది. ఇండియా వర్సెస్ న్యూజిలాండ్తో ఇండియా వర్సెస్ న్యూజిలాండ్ రోహిత్ శర్మ సారథ్యంలో వరుసగా రెండో ఐసీసీ ట్రోఫీని గెలుచుకుంది. కోట్లాది మంది అభిమానులను మురిపించింది. ఓపెనర్ గా బరిలో దిగిన రోహిత్ శర్మ ఎనభై మూడు బంతుల్లో డెబ్బై ఆరు కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడి చేజింగ్ ను సులభం చేశారు. చైనా పాక్ సంబంధాలపై భారత్ army chief general Upendra Dwivedi hot comment చేశారు. రెండు దేశాలు ఏకమయ్యే భారత్ పై దాడి చేస్తున్నాయని ఆరోపించారు. చైనా పాక్ నుంచి ఎప్పటికైనా దేశానికి ముప్పే అన్న ఆర్మీ.
చీఫ్ వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. డొనాల్డ్ ట్రంప్ టారిఫ్ కార్డు గత కొన్ని రోజులుగా వార్తల్లో నిలుస్తుంది. పార్లమెంటులో తన మొదటి ప్రసంగంలో ట్రంప్ ఏప్రిల్ రెండు నుండి పరస్పర సుంకాలను విధిస్తున్నట్లు ప్రకటించారు. ఈ క్రమంలో ట్రంప్ భారత్ను కూడా టార్గెట్ చేశారు. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.